ఉగ్రదేశం పాకిస్తాన్లో INS విక్రాంత్ విధ్వంసం మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత కరాచీకి కల్లోలం అంటే ఎలా ఉంటుందో చూపించింది. గ్వాదర్, ఇస్లామాబాద్, పంజాబ్ లక్ష్యంగా వేగంగా వ్యూహాలు చేస్తోంది. పాకిస్తాన్ను వరల్డ్ మ్యాప్లో లేకుండా చేయడమే లక్ష్యంగా భీకర స్థాయిలో విరుచుకుపడుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో ట్రైడెంట్, పైథాన్ ఆపరేషన్ల ద్వారా సృష్టించిన విధ్వంసానికి మించి విక్రాంత్ విరుచుకుపడుతోంది. ఈ లేటెస్ట్ ఆపరేషన్ కు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ టాప్ స్టోరీలో చూద్దాం. యాభై మూడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కరాచీ పోర్టుపై నాటి ఇండియన్ నేవీ చేసిన భీకర దాడి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్లో జరిగిన ఇండో పాకిస్తాన్ యుద్ధ సమయంలో అత్యంత కీలకమైన పాకిస్తాన్ ఓడరేవు నగరం, పాక్ నావికాదళ ప్రధాన కార్యాలయమైన కరాచీపై ఇండియన్ నేవీ రెండు సాహసోపేతమైన నావికాదళ దాడులు నిర్వహించింది. వాటిలో మొదటిది ఆపరేషన్ ట్రైడెంట్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగున ఈ మిషన్ నిర్వహించింది. I N S Nipat, I N S Nirghat, I N S Veer యుద్ధ నౌకలను ఉపయోగించి అర్ధరాత్రి భీకర దాడులు ప్రారంభించింది. ఈ దాడిలో రెండు పాకిస్తానీ డిస్ట్రాయర్ నౌకలు పిఎన్ఎస్ ఖైబర్, పిఎన్ఎస్ ముహఫిజ్ మునిగిపోయాయి. కరాచీ చమురు నిల్వ కేంద్రం తీవ్రంగా దెబ్బతినింది. ఈ దాడులతో మైళ్ల వరకు భారీ పేలుళ్లు వినిపించాయి. ఈ ఆపరేషన్ జ్ఞాపకార్థమే డిసెంబర్ నాలుగుని భారత నావికాదళ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇక రెండో ఆపరేషన్ పైథాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ఎనిమిదవ తేదీన, అంటే ఆపరేషన్ ట్రైడెంట్ జరిగిన నాలుగు రోజుల్లోనే నిర్వహించారు. ఈ ఆపరేషన్లో ఐఎన్ఎస్ వినాష్ తో పాటు రెండు యుద్ధ నౌకల్ని రంగంలోకి దించారు. ఈ దాడి కరాచీ పోర్టు సమీపంలోని పాక్ వ్యాపార నౌకలు, మౌలిక సదుపాయాల్ని లక్ష్యంగా చేసుకుంది. ఈ దాడిలో శత్రుదేశానికి చెందిన మూడు నౌకలు నీట మునిగిపోయాయి. ఆపరేషన్ పైథాన్ పాకిస్తాన్ ఇంధన సరఫరాలను దారుణంగా దెబ్బతీసింది. ట్రైడెంట్, పైథాన్ కలిసి పాకిస్తాన్ నావికాదళ లాజిస్టిక్స్ ను సర్వనాశనం చేశాయి. ఆ తర్వాత కొనసాగిన యుద్ధంలో కరాచీ పోర్టు దాదాపుగా పనిచేయలేదు. భారత నేవీ దాడికి పాక్ యుద్ధ నౌకల్లోని సైనికులు నీళ్లలో దూకి తప్పించుకున్నారు. అందుకే ఆపరేషన్ ట్రైడెంట్, పైథాన్ పేర్లు వినిపిస్తేనే ఉగ్రదేశం వెన్నులో వణుకు పుడుతుంది. ఇప్పుడు కూడా ఇండియన్ నేవీ హిస్టరీ రిపీట్ చేసింది. అది కూడా అత్యంత పక్కా ప్రణాళికలతో, పాకిస్తాన్ వెన్ను విరిచే అత్యంత ముందు చూపుతో. ఎందుకంటే ప్రస్తుత యుద్ధంలో భారత లక్ష్యం పాకిస్తాన్ను ఓడించడం కాదు, అంతం చేయడం.
నాడు I N S Nipat, I N S Nirghat, I N S Veer వంటి యుద్ధ నౌకలు విధ్వంసం సృష్టిస్తే నేడు వరల్డ్ మోస్ట్ పవర్ఫుల్ విక్రాంత్ యాక్షన్లోకి దిగింది. INS విక్రాంత్ విధ్వంసానికి కేర్ ఆఫ్ అడ్రస్, విజయానికి శౌర్యానికి గుర్తు, భారత గౌరవానికి ప్రతీక. మన తొలి విమాన వాహక నౌక. బ్రిటన్ నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కొనుగోలు చేసిన ఈ నౌక ఎన్నో యుద్ధాల్లో కీలక పాత్ర పోషించింది, మరపురాని విజయాలను అందించింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ వార్లో విక్రాంత్ వీరోచిత పోరాటాలు అన్ని ఇన్ని కావు. దానికి అప్డేటెడ్ వర్షనే INS విక్రాంత్. నాటి యుద్ధంలో విక్రాంత్ పాత్ర ఒక చరిత్ర. నేటి విక్రాంత్ కూడా చరిత్ర సృష్టించే అవకాశం వచ్చింది. అందుకు తగ్గట్టే కరాచీపై ట్రిగ్గర్ నొక్కేసి విధ్వంసం అంటే ఎలా ఉంటుందో ఉగ్రదేశానికి రుచి చూపించింది. ఈ వార్షిప్లో ముప్పై నాలుగు యుద్ధ విమానాలు ఉంటాయి. వీటిలో MiG twenty nine K, Kamov thirty one, A L H హెలికాప్టర్లు, M H sixty R C Hawk multirole హెలికాప్టర్లతో పాటు దేశీయంగా తయారు చేసిన తేలికపాటి హెలికాప్టర్లు కూడా ఉన్నాయి. సింపుల్ గా చెప్పాలంటే ఒక మినీ యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు అవసరమైన డిఫెన్స్ సిస్టమ్ INS విక్రాంత్లోనే ఉందన్నమాట. అన్నింటికీ మించి ఈ యుద్ధ నౌక స్ట్రైక్ ఫోర్స్ పరిధి పదిహేను వందల కిలోమీటర్లు. అంటే పాకిస్తాన్ను ధ్వంసం చేయడానికి ఈ ఒక్క యుద్ధ నౌక చాలు. కరాచీ పోర్టుపై దాడి ద్వారా తన సత్తా ఏంటో ప్రపంచం మొత్తానికి చాటింది. ఇక్కడితో అయిపోలేదు, విక్రాంత్ ఆడబోయే అసలైన ఆట ముందే ఉంది. వాస్తవానికి పాక్ వ్యూహాత్మక రేవులైన కరాచీ, గ్వాదర్ ధ్వంసమైతే పాకిస్తాన్ కథ ముగిసినట్టే. ఆ దేశ వాణిజ్యంలో అరవై శాతానికి పైగా ఈ రేవుల నుంచే సాగుతోంది. పాకిస్తాన్ తన చమురు అవసరాల్లో ఎనభై ఐదు శాతాన్ని సముద్ర మార్గంలోనే దిగుమతి చేసుకుంటుంది. దిగ్బంధం వల్ల దేశంలో పెట్రోల్, డీజిల్తో పాటు అనేక నిత్యావసర వస్తువులకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. దేశంలోని దాదాపు మూడో వంతు విద్యుదుత్పత్తిపై ప్రభావం పడుతుంది. ముఖ్యంగా కరాచీ పోర్టు పాకిస్తాన్ వాణిజ్యానికి ఎంతో కీలకం. అరేబియా సముద్ర తీరంలో ఉన్న ఈ పోర్టు నుంచి సుమారు డెబ్బై శాతం ఎగుమతులు, దిగుమతులు జరుగుతాయి. ఇలాంటి పోర్టును నాశనం చేయడంతో పాక్ సర్వనాశనం కావడం ఖాయం. కరాచీ పోర్టు ఎగుమతులు, దిగుమతుల వల్ల ప్రైవేట్ కంపెనీలు ఇక్కడ భారీగా పెట్టుబడులు పెట్టాయి. దీంతో కరాచీ నగరం కూడా భారీగా అభివృద్ధి చెందింది. ఇక్కడ ఎన్నో ప్రముఖ బ్యాంకులు, సంస్థలు ఉన్నాయి. ఈ పోర్టు నాశనం అయితే ఆర్థికంగా పాక్ పడిపోయినట్లే. కరాచీ నుంచే జీడిపిలో ఇరవై శాతం పాక్కు వస్తుంది. అలాగే స్టాక్ మార్కెట్లు ఇలా అన్ని విధాలుగా కూడా కరాచీ నగరం వల్ల పాక్కు ప్లస్. ఇలాంటి కరాచీ పోర్టును భారతదేశ త్రివిధ దళాలు నాశనం చేశాయి. దీనివల్ల పూర్తిగా వాణిజ్య కార్యకలాపాలు స్తంభిస్తాయి. ఇది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థపై తీవ్రంగా ప్రభావం చూపుతుంది.
ఈ పోర్టు పూర్తిగా నేలమట్టం కావడంతో పాక్ పని ఇక అయిపోయినట్లేనని నిపుణులు విశ్లేషిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలోనూ ఇదే జరిగింది. ఒక్క ముక్కలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సీన్ రిపీట్ చేయడంలో INS Vikrant సూపర్ సక్సెస్ అయిందని చెప్పాలి.